ఆంధ్రప్రదేశ్ లోఎన్నికల కమిషన్ విశ్వసనీయతపై ప్రజలకు అనుమానం కలుగుతుందని ఎమ్మెల్సీ YSRCP రాష్ట్ర జనరల్ సెక్రటరీ లేళ్ల అప్పిరెడ్డి పేర్కొన్నారు. ఒక పార్టీ అధ్యక్షురాలు లేఖ రాస్తే అధికారుల్ని బదిలీ చేస్తారని చెప్పారు. ఇంకొక పార్టీ అధ్యక్షుడు లేఖ రాస్తే పేదలకు ఇవ్వవలసిన నిధుల్ని ఆపేస్తారని తెలిపారు. ఎన్నికల కమిషన్ ఎవరి కోసం పనిచేస్తున్నట్లు? అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వటాన్ని కూడా ఈసీ అడ్డుకుంది. అదే వర్షాలకు నష్టపోయిన తెలంగాణ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేందుకు ఈసీ ఓకే చెప్పింది. కానీ ఏపీలో మాత్రం ఇవ్వటానికి వీల్లేదని ఈసీ చెప్తోంది. ఎన్నికల కమిషన్ ఒక్కో చోట ఒకలా ఎందుకు వ్యవహరిస్తుందని ఆయన ప్రశ్నించారు. విద్యార్థులకు ఇవ్వవలసిన విద్యా దీవెన, అక్కాచెల్లెమ్మలకు ఇవ్వవలసిన చేయూత నిధుల్ని కూడా ఆపివేశారు. చంద్రబాబు కూటమిలో చేరగానే వ్యవస్థ మేనేజ్ చేస్తున్నారు. వాలంటీర్లతో పెన్షన్ పంపిణీని ఆపేసిన వృద్ధుల మరణాలకు కారణమయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు, పవన్ నిన్న మోదీని ఎందుకు ప్రశ్నించలేదని అప్పిరెడ్డి ప్రశ్నించారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తూ ఉంటే ఎన్నికల కమిషన్ విశ్వసనీయత మీదే ప్రజలందరూ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నేను నిజంగా అడుగుతా ఉన్నా, సూటిగా చెప్తా ఉన్నా, ఒక పార్టీ అధ్యక్షురాలు ఉత్తర్వు రాస్తే అధికారులందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక పార్టీ అధ్యక్షుడు ఉత్తర్వు రాస్తే రాష్ట్రంలో ఆన్ గోయింగ్ స్కీమ్స్గా ఉన్నటువంటి సంవత్సరాల తరబడిగా ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నటువంటి స్కీమ్స్ని ఆపివేస్తారు. ఏమిటిదని అడుగుతా ఉన్నా, రైతాంగానికి సంబంధించి అకాల వర్షాల వల్ల రైతులకు సంబంధించినటువంటి పంటలు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్నటువంటి పంటలకి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం ఆ రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటానికి వీలు లేదు. ఎన్నికల తరువాత మాత్రమే.